మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈ వీడియోలో బుక్ రీడింగ్ టెక్నిక్ తెలుసుకుంటారు, దాని గురించి తెలుసుకుంటారు. చాలామంది జీవితంలో సక్సెస్ కావాలంటే నాలెడ్జ్ అవసరం ఉంటుంది మిత్రులారా. ఎస్, చాలామంది జీవితంలో సక్సెస్ కావాలంటే నాలెడ్జ్ అవసరం ఉంటుంది. అయితే ఆ నాలెడ్జ్ మనం బుక్స్ చదవడం ద్వారా వస్తుందని గుర్తుంచుకోండి. అంటే బుక్స్ చదవడం చాలామందికి వీలు కాదు కాబట్టి మంచి మంచి బుక్స్ అన్నీ కూడా సమరీ రూపకంగా మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తానండి. అయితే ఈ బుక్లో మీకు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుందండి. అయితే ఈ బుక్ను ఎలా రీడింగ్ చేయాలనే విషయాన్ని తెలుసుకోవడానికి ఈ వీడియో మీకు నచ్చితే లాస్ట్ వరకు వినండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నమ్ముతూ చూడండి. ఈ వీడియో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. My dear friends, ఈ బుక్లో మీకు చాలా చాలా నాలెడ్జ్ వస్తుందని నమ్మండి. అలాంటి నమ్మకంతో పూర్తి వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రమే ఈ వీడియో మీకు అర్థమవుతుంది my dear friends. Okay, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే my dear friends, టాపిక్లోకి వెళ్దాం. పుస్తక పఠనం అంటే సమయం మనకు ప్రతిరోజు బుక్ చదవాలండి. ఏదో ఒక బుక్ మనకు నచ్చింది బుక్ కొనుక్కొని అది రోజు ఐదు పేజీలు పది పేజీలు బుక్ చదవండి. సమయశక్తి మరియు జ్ఞానాన్ని పెంచుకోవడం చాలా చాలా అవసరం అండి. అంటే పుస్తకం చదవడం ద్వారా మనకు సమయం ఆదా అవుతుంది, మన జ్ఞానాన్ని పెంచుకుంటాము. దానికి ఈ పుస్తకాలు చాలా బాగా ఉపయోగపడతాయని నమ్మండి my dear friends. పుస్తకాలంటే మనకు కేవలం కథలు చెప్పవండి, అవి మనకు జ్ఞానాన్ని, ప్రేరణను మరియు కొత్త ప్రపంచాలను పరిచయం చేస్తాయని గుర్తుంచుకోండి my dear friends. అయితే మనలో చాలామందికి సమయం తక్కువగా ఉంటుంది, అంతా చదవడానికి నాకు సమయం లేదు అని అనుకుంటూ ఉంటాం. కానీ సరైన పద్ధతిలో అనుసరిస్తే మనం తక్కువ సమయంలో ఎక్కువ చదివి ఎక్కువ విషయాలు నేర్చుకోవచ్చండి. లేదంటే ఇలాంటి ఆడియో బుక్స్ కూడా వినడం ద్వారా మీరు నేర్చుకోవచ్చు my dear friends. మీరు మీ యొక్క పుస్తక పఠన వేగాన్ని ఎలా పెంచుకోవాలి, చదివిన విషయాలను ఎలా గుర్తుంచుకోవాలో మరియు పుస్తక పఠనాన్ని మీ దైనందిన జీవితంలో ఎలా ఒక భాగం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుంటారు my dear friends. మీ యొక్క పుస్తక పఠన వేగాన్ని ఎలా పెంచాలి, పెంచే పద్ధతులు ఏంటి ఒకసారి తెలుసుకుందాం my dear friends. మీరు కనుక మీ యొక్క పుస్తక పఠన వేగాన్ని పెంచాలనుకుంటే మీరు ఫస్ట్ చేయాల్సిన సూత్రం ఏంటంటే సబ్ వోకలైజేషన్ అంటారు. సబ్ వోకలైజేషన్ టెక్నిక్స్ దాన్ని తగ్గించండి, సబ్ వోకలైజేషన్ను తగ్గించండి. దాని ద్వారా ఏమవుతుంది, దాని ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని నమ్మండి my dear friends. అయితే పుస్తకం చదివేటప్పుడు ఈ సబ్ వోకలైజేషన్ అంటే ఏంటంటే మనం పుస్తకం చదివేటప్పుడు మన మనసులో పదాలను ఉచ్చరిస్తుంటాం, దీనినే సబ్ వోకలైజేషన్ అంటారు my dear friends. Yes, చాలామంది బుక్స్ చదివేటప్పుడు నోట్ల నోట్లు అనుకుంటూ ఉంటాం కానీ దాన్నే సబ్ వోకలైజేషన్ అంట అంటారు my dear friends. ఇది మన వేగాన్ని బాగా తగ్గిస్తుందని గుర్తుపెట్టుకోండి. అది ఏం చేస్తుందంటే మన బుక్ చదివే మన యొక్క రీడింగ్ టెక్ రీడింగ్ స్పీడ్ని ఇది తగ్గిస్తుందంట my dear friends. అలాగే ఈ అలవాటును వదిలించుకోవడానికి మీ మనసులో పదాలను ఉచ్చరించకుండా మీ మనసులో పదాలను ఉచ్చరించకుండా వాటి అర్థంపై మీరు ఏదైతే బుక్ చదువుతున్నారో ఆ యొక్క వర్డ్స్ అర్థంపై దృష్టి పెట్టండి. మీరు చేతి వేలుతో కానీ పెన్నుతో కానీ లైన్లను అనుసరించవచ్చండి. అంటే మీరు ఇట్లా పెన్నుతో ఇట్లా ఇట్లా చదువుతున్నారు, దాన్ని ఇట్లా జరపచ్చండి. ఓకే, కానీ మీరు మనసులో మాత్రం అనుకోకూడదు my dear friends. అలా అనుసరించడం ద్వారా మీరు స్పీడ్ టెక్నిక్ అనేది బుక్ చాలా ఫాస్ట్గా మీరు చదవగలుగుతారండి. అయితే my dear friends, ఇంకొక టెక్నిక్ ఏంటంటే ఒకేసారి మీరు ఎక్కువ పదాలను చూడడం కూడా సాధారణంగా ఉంటుందండి. మీరు ఇట్లా లోపల లోపల అనుకోవడం ద్వారా ఒకేసారి చాలా పదాలను చూస్తూ ఉంటారు. కానీ మనం ఒకేసారి ఒకే పదాన్ని మాత్రం చూస్తామని గుర్తుంచుకోండి. కానీ మీరు ఒకేసారి మూడు నుండి ఐదు పదాలను సమూహాలను పదాల సమూహాలను చూడడానికి ప్రయత్నించండి. ఎస్ my dear friends, అంటే మూడు నుండి ఐదు పదాలు మీకు అర్థం కావాలి. అలాంటి సమూహాలను మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ కళ్ళు వేగంగా కదులుతాయండి. అలాగే my dear friends, మీరు ఒక లైన్ను తక్కువ సమయంలో పూర్తి చేయగలుగుతారని గుర్తుంచుకోండి. మీరు నిర్ణ బుక్ బుక్ పఠనం పెరగాలంటే మీ యొక్క నిర్ణీత లక్ష్యాలను పెట్టుకోవడం చాలా అవసరం గుర్తుంచుకోండి. ప్రతిరోజు ఒక పేజీ లేదా ఒక చాప్టర్ చదవాలని నిర్ణయించుకోండి. చిన్న లక్ష్యాలు పెట్టుకోవడం వల్ల అవి సాధించడం సులభం అవుతుంది my dear friends. మరియు ప్రేరణ కోల్పోరు మీరు. ఎస్ my dear friends, మీ యొక్క మోటివేషన్ని మీరు కోల్పోరు. అలాగే my dear friends, చదివిన విషయాలను మనం ఎట్లా గుర్తుంచుకోవాలి, అది చాలా ముఖ్యం my dear friends. మీరు చదివిన విషయాలను గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే అది గుర్తుంచుకోవాలంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు ఒక నోట్స్ తీసుకోండి. మీరు చదివేటప్పుడు ముఖ్యమైన పాయింట్లను ఆ బుక్లో రాసుకోండి. మీకు నచ్చిన వాక్యాలను ఆ నోట్బుక్స్లో రాసుకోండి my dear friends. అప్పుడే మీకు గుర్తుంటుందండి. అది కేవలం ఒక మీ యొక్క జ్ఞాపక శక్తిని పెంచడమే కాకుండా తర్వాత మీరు వాటిని సులభంగా రివ్యూ చేసుకోవచ్చండి. మీరు ఆ బుక్లో రాయడం ద్వారా, మీరు రివ్యూ చేయడం ద్వారా ఇంకా నాలెడ్జ్ మీకు చాలా అర్థమవుతూ ఉంటుంది. మీరు ఎక్కువ నాలెడ్జ్ని సంపాదించుకునే వాళ్ళు అవుతారు. అలాగే my dear friends, ఈ బుక్స్ పఠనంలో బుక్ రీడింగ్ టెక్నిక్లో మైండ్ మ్యాపింగ్ అనేది చాలా చాలా అద్భుతం my dear friends. Mind mapping మనకు చాలా ఉపయోగపడుతుందండి. ఇది ఒక అద్భుతమైన పద్ధతి అండి. ఒక అంశం గురించి చదివేటప్పుడు దానిని ఒక గ్రాఫికల్ రూపంలో గీయండి. మధ్యలో ముఖ్యమైన పదాన్ని రాసి మధ్యలో ముఖ్యమైన పదాన్ని రాసి దాన్ని చుట్టూ ఉన్న ఉప అంశాలను గీయండి. దాని చుట్టూ ఉన్న ఉప అంశాలను గీయండి. ఇలా చేయడం వల్ల మీ విషయాలు మీకు మరింత స్పష్టంగా గుర్తుంటాయని గుర్తుంచుకోండి. అయితే మీరు చదివిన పుస్తకం గురించి మీ స్నేహితులతో లేదా మీ యొక్క కుటుంబ సభ్యులతో మాట్లాడండి. ఎస్, మీరు చదివి ఏదైతే బుక్స్ చదివారో ఆ బుక్లో సారాంశాన్ని మీ స్నేహితులతో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ చర్చించండి, మాట్లాడండి. మీరు నేర్చుకున్న విషయాలను ఇతరులకు వివరించడం ద్వారా ఆ విషయాలు మీ మనసులో స్థిరంగా నిలిచిపోతాయి అని గుర్తుంచుకోండి my dear friends. అలాగే పుస్తక పఠనాన్ని ఒక అలవాటుగా మార్చుకోవడం చాలా ముఖ్యం అండి. అది అలవాటుగా ఎలా మార్చుకోవాలి, ఆ టెక్నిక్ ఏంటంటే మీరు రోజువారీ సమయాన్ని కేటాయించడం చాలా అవసరం అండి. మీరు రెగ్యులర్గా బుక్ చదవాలంటే దానికి సంబంధించిన ఒక సమయాన్ని కేటాయించడం చాలా అవసరం అండి. మీకు ఎప్పుడు కుదురుతుందో ఆ సమయంలో ఆ సమయాన్ని బుక్ చదవడం కోసం కేటాయించండి. రోజు పది నిమిషాలు చదువుతారా, లేదా ఇరవై నిమిషాలు చదువుతారా, ముప్పై నిమిషాలు చదువుతారా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు దానికి ఒక సరైన సమయాన్ని మాత్రం కేటాయించడం మర్చిపోకండి. ఖచ్చితంగా మీరు సరైన సమయాన్ని కేటాయించుకోండి. మీలో నైపుణ్యత పెరగాలంటే, మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు పుస్తకం చదవడం చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతిరోజు కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీ యొక్క పుస్తక పఠనానికి కేటాయించండి my dear friends. అప్పుడే మీ యొక్క నాలెడ్జ్ పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఉదయం నిద్ర లేవగానే లేదా రాత్రి పడుకునే ముందు ఈ సమయాన్ని కేటాయించుకోవచ్చండి. మీరు ఉదయం నిద్ర లేవగానే ఈ యొక్క ఐదు పదిహేను నిమిషాలు మీ బుక్స్ చదవడానికి కేటాయించుకోవచ్చు. లేదంటే రాత్రి పడుకోవడానికి ముందు ఈ సమయాన్ని కేటాయించుకోండి. మీరు ఎప్పుడైతే నైట్లో బుక్స్ చదువుతూ చదివి పడుకుంటారో మీ యొక్క ఆలోచనలు మీ సుప్తచేతన మా మనసులోకి వెళ్తాయండి. అంటే మీరు అనుకున్నది సాధించడానికి కూడా ఈ టెక్నిక్ మీకు ఉపయోగపడతాయి my dear friends. Compulsory నైట్లో ట్రై చేసి చూడండి ఒకసారి, ఓకేనా? అలాగే my dear friends, ఒకేసారి మీరు ఒకేసారి ఒకే పుస్తకం మీద దృష్టి పెట్టండి. అది చాలా ముఖ్యం మిత్రులారా. ఒకేసారి మీరు చాలా పుస్తకాలను చదవడానికి ప్రయత్నించకండి, అది మీరు ఫోకస్ చేయలేరండి. ఒక పుస్తకం పూర్తయిన తర్వాతే మరొక పుస్తకం మొదలు పెట్టండి. మీరు ఆ బుక్లో నాలెడ్జ్, ఆ బుక్ ద్వారా మీరు ఏదైతే బుక్ చదువుతున్నారో ఆ బుక్ ద్వారా నాలెడ్జ్ పెరగాలంటే, ఆ బుక్లో ఆ బుక్ యొక్క శక్తి సామర్థ్యం మీకు తెలియాలంటే ఖచ్చితంగా ఒకసారి ఒక బుక్ ఒక బుక్ మీద ఫోకస్ చేయండి. ఒక బుక్ అయిన తర్వాత ఇంకొక బుక్ చదవండి. అప్పుడు మాత్రమే మీరు ఆ బుక్లోని నాలెడ్జ్ని మీరు సంపాదించుకోగలుగుతారు. అలాగే my dear friends, పఠన కోసం ఒక ప్రశాంతమైన, మీరు బుక్ చదవాలంటే మీరు ఒక ప్రశాంతమైన స్థలాన్ని ఎంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎస్ my dear friends, మీరు ఒక బుక్ చదవాలంటే మీకు ప్రశాంతమైన స్థలాన్ని ఎంచుకోవడం, మీకు ఇష్టమైన ఇష్టమైనవి ఇష్టమైన ప్లేస్లో కూర్చోవడం, అలాగే మీరు చదువుకునేటప్పుడు గందరగోళం లేకుండా లేని చోట కూర్చొని చదవడం చాలా చాలా ముఖ్యం అండి. అంటే మీకు మీరు బుక్ చదవాలని కూర్చున్నారు కానీ పక్క నుండి సైడ్లో వస్తున్నాయి, టీవీ సౌండ్లు వస్తున్నాయి, ఇవన్నీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాయి. అలాంటి ప్లేస్లో కాకుండా వీళ్ళన్నిటికీ దూరంగా సైలెన్స్గా ఉండే ప్లేస్లో కూర్చొని మీరు చదివితే ఖచ్చితంగా బుక్లోని సారాంశం మీరు ఈజీగా అర్థం చేసుకుంటారు my dear friends. అలాగే మీకు గందరగ గందరగోళం లేని చోటనే కూర్చొని చదవండి my dear friends. మంచి లైటింగ్ ఉన్న స్థలం అయితే ఇంకా మంచిది గుర్తుంచుకోండి. మీరు బుక్ చదివేటప్పుడు లైటింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అది చాలా మంచిది. ఓకే, అలాగే మిత్రులారా, పుస్తక పఠనం అనేది మీరు ఒక అలవాటుగా చేసుకోండి. మీరు ఈ పద్ధతులను క్రమం తప్పకుండా పాటిస్తే మీరు సులభంగా ఎక్కువ పుస్తకాలను చదవగలరు అని గుర్తుంచుకోండి. ఇలా ఎక్కువ పుస్తకాలు చదవడం ద్వారా మీ యొక్క జ్ఞానం సంపాదించడానికి ఇది ఒక గొప్ప మార్గం అవుతుందని, ఇది మీ యొక్క జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, బుక్లో చాలా డెప్త్ ఉంటుందండి. బుక్ అనేది చాలా చాలా వర్తబుల్ అండి. అందుకే చాలామంది చెప్తారు లీడర్స్ are readers అంటారు my dear friends. Leaders are readers. Okay, చాలామంది లీడర్స్ అందరూ కూడా ఎవరైతే లీడర్గా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా బుక్స్ చదివే అలవాటు వాళ్ళకు ఉంటుందండి. కావాలంటే మీరు గమనించండి. ఓకే my dear friends, మనం ఈరోజు చర్చించిన పద్ధతులను ఉపయోగించుకొని ఓకే మిత్రులారా, మీరు కూడా ఎక్కువ పుస్తకాలు చదవడం ద్వారా ఎక్కువ నాలెడ్జ్ని మీరు సంపాదించుకోవచ్చు. దానివల్ల మన యొక్క జీవితాన్ని మార్చుకునే అద్భుత అవకాశాలు మనకు రావచ్చు my dear friends. అందుకోసమై బుక్స్ బుక్స్ చదవడం అలవాటుగా చేసుకోండి. బుక్స్ చదవడం అలవాటుగా చేసుకోండి, మారండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే బుక్ చదివారో రీడర్స్ అండ్ లీడర్స్ అని అంటారని చెప్పాను ఇందాక. మీ యొక్క జీవితంలో మీరు ఎక్కువ బుక్స్ చదవడం అని అలవాటుగా చేసుకొని మీరు అనుకున్నది సాధించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.